సికింద్రాబాద్ సీతాఫల్ మండి లక్ష్మణ గురు మందిరాన్ వెలసి గురు కరుణానందుచే పూజలందటి ప్రభువరా. గుండా ఈశ్వరార్య వృద్రాజాదిరాజ మహారాజశ్రీ భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
సికింద్రాబాద్ సీతాఫల్ మండి లక్ష్మణ గురు మందిరాన్ వెలసి గురు కరుణా నందుచె పూజలందటి ప్రభువర గుండాయీశ్వరార్య హృద్రాజాదిరాజ మహారాజశ్రీ భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారిచే విరచితంపైన పరిపూర్ణ బోధ దర్పణంబను పంచదశి గురుబోధ శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు హృదయాంతర్గతము శ్రీ ఆరట్ల రామారావు గారి విరచితం. ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారముల యందు ఈరోజు చివరి చరణం తెలియజేస్తూ ఉన్నారు ఆరట్ల రామారావు గారు. కృష్ణ ప్రభు దేశికేంద్ర, మీరు ఎవరిచే పూజలు అందుతూ ఉన్నారో ఆ విషయాన్ని తెలియజేస్తానయ్యా, అంకితంగా తెలియజేస్తున్నానయ్యా. సికింద్రాబాద్ సీతాఫల్ మండి లక్ష్మణ గురు మందిరాన్. సికింద్రాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రంలో రాజధానిగా ఉన్న హైదరాబాదుకు జంట నగరముగా ఉన్నది. ఆ భాగమతి పేరిట వెలసినటువంటి నిజాం నవాబు ఏలుబడిలో ఉన్న నాటి సికింద్రాబాద్. ఆ సికింద్రాబాద్ నగరంలో సీతాఫల్ మండి, ఆ నగరంలో ఉన్న ఒక ప్రదేశం సీతాఫల్ మండి. అక్కడ లక్ష్మణ గురుమందిరం.
ఫీల్ఖానా లక్ష్మణ దేశిక ప్రభు అచల గురు మందిరమది. నాటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారి ప్రియ శిష్యులైనటువంటి వారు ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి స్థాన శుశ్రూషగా అక్కడ ఈ మందిరాన్ని నిర్మించారు. వారి గురుదేవునకు స్థాన శుశ్రూష కావిస్తూ నాటి నుంచి కూడా అచల సిద్ధాంత ప్రబోధలను అందరికీ అందజేయుటకై గురు శిష్య న్యాయముగా అనేక అచల గ్రంథములు శివరామ దీక్షిత ప్రభువర్యులవు, అలానే కృష్ణప్రభు దేశికేంద్రుల వారివి, పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారివి, సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత స్వాముల వారివి, ఎందరో మహనీయుల యొక్క గ్రంథములన్నీ కూడా లక్ష్మణదేశిక మందిరం నుంచి మనకు లభ్యమవుతూ ఉన్నాయి. అలాంటి లక్ష్మణ గురు మందిరంలో వెలసి గురు కరుణానందుచే పూజలందెడి ప్రభువరా, ఆ మందిరాన వెలసినటువంటి గురు కరుణానందులు అంటున్నారు. ఈ రచన కావించేటప్పుడు అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారి ఆ 70-80వ దశకాల్లో, 60, 70, 80వ దశకాల్లో అక్కడ గురు కరుణానంద గూండా ఈశ్వరయ్య గారు ఆ లక్ష్మణ ప్రభు దేశిక మందిరానికి అధ్యక్షులుగా ఉండేవారు. ఆ సమయంలోనే కొండోజు బ్రహ్మానంద స్వాముల వారు కార్యదర్శిగా ఉండేవారు. లక్ష్మణ ప్రభు దేశికేంద్రుల వారి శిష్యులైనటువంటి కొండోజు సీతాయార్యుల వారు కానీ, అలానే కొండోజు బ్రహ్మానంద స్వాముల వారు కానీ, సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వాముల వారు కానీ, వారి పరంపరగా వచ్చినటువంటి బ్రహ్మానంద స్వాముల వారి శిష్యులైనటువంటి అచల పరిపూర్ణులు సావంత్ సీతారామారావు గారు కానీ, ప్రస్తుత అధ్యక్షులు కూర సత్తయ్య స్వాములు వారు కానీ, ఇక కొండోజు సీతయార్యుల శిష్యులైనటువంటి ఎంతో కాలము నేటి అధునాతన భవనానికి లక్ష్మణదేశిక ప్రభు మందిర భవనాన్ని నిర్మించుటలో ఎంతో కృషి చేసి గ్రంథములన్నీ కూడా చక్కగా పరిష్కరించినటువంటి తన జీవన పర్యంతము గురుసేవకే అంకితమైనటువంటి సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తార్యులు. ఇలాంటి మహనీయులు అందరూ కూడా గురుసేవే పరమావధిగా వారి యొక్క జీవన విధానాన్ని నడిపినటువంటి మహనీయులు. వారిని గురించి వారు ఆ సమయంలో అధ్యక్షులుగా ఉన్న గురుకరుణానంద గుండా ఈశ్వరయ్య వారిచే పూజలందరి ప్రభువరా నిరంతరం కూడా నిజగురు పూజలను ఆ మహనీయుని అధ్యక్షతన అందుకుంటూ ఉన్న ఓ కృష్ణప్రభు దేశికేంద్ర, మేలుకోవయ్యా, నన్నేలుకోవయ్యా గురుదేవా. గుండా ఈశ్వరార్య హృద్రాజాధిరాజ మహారాజశ్రీ మహారాజశ్రీ మహారాజరాజశ్రీ గురు సార్వభౌమ గుండా ఈశ్వరయ్య వారి యొక్క హృదయంలో అధిష్ఠింపబడినటువంటి రాజాదిరాజా కృష్ణప్రభు దేశికేంద్ర, శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయకుల యొక్క హృదయ సీమ మీద ఎల్ల వేళలు నివాసముండేటువంటి కృష్ణప్రభు స్వాములు ఓ దేశికేంద్ర మేలుకోవయ్యా. గుండా ఈశ్వరార్య హృద్రాజాధిరాజ మహారాజశ్రీ భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. నేటితో ఆరట్ల రామారావు గారి విరచితమైనటువంటి ఈ ద్వాదశి నమస్కారాలు పూర్తి కావించబడ్డాయి. వీటికి ఎంతగానో సహకరించినటువంటి అచల పరిపూర్ణులు రేనాటి నిరంజన వీరనార్యుల వారి ప్రియ శిష్యులు శ్రీ దిండుకుర్తి రమేష్ గారికి, అలానే వీటిని చక్కగా ఆలపించినటువంటి అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారి పుత్రులైన శ్రీనివాస సత్యనారాయణ స్వాముల వారికి, ఇంకా మా శిష్యురాలు నిరంతరం గురుసేవలో మమేకం అవుతూ ముందుకు సాగుతున్న శ్రీమతి మోసా రాజశ్రీ బిలాయ్ ఛత్తీస్గఢ్ గారికి గురుదేవుని శుభాశీస్సులు. ఇప్పటి వరకు విన్నటువంటి అందరికీ కూడా నా నమస్సుమాంజలులు. సదా సద్గురు సేవలో మీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య. జై గురుదేవా.